లోడింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టార్ట్ అయినాను. రోడ్లు అయితే మరీ ఘోరంగా ఉన్నాయి, చూడాలి ఎట్లెట్లా వెళ్తుందో బండి. ఇక రోడ్లు అయితే అస్సలు బాగాలేదు. చూడండి గోతులు ఎట్లా ఎట్లా వస్తున్నాయో. గుంతలు అయితే చాలా దారుణంగా ఉన్నాయి. ఈ రోడ్ అయితే ఎక్కడి నుంచి అంటే ఇది అనకాపల్లి నుంచి పాడేరు, అంటే వడ్డాది నుంచి రోడ్లు అయితే ఇట్లా ఉంటాయి. బండి అయితే ఊగులాటేస్తుంది, బాగా హైట్ వచ్చేసింది, ఊగుతుంది ఒకటే. ఇక్కడ నుంచి కొద్దిగా బాగుంటాయి రోడ్లు.
వెనకాల అయితే ఒక ఆటో వాడైతే హారన్ కొట్టేస్తున్నాడు, తెగ హారన్ కొట్టేస్తున్నాడు సైడ్ సైడ్ అని. ఈ రోడ్లు ఏమో బాగాలేవు, గోతులు అక్కడక్కడ గోతులు, ఆ పక్క ఈ పక్క చెట్లు, పైన తగిలేస్తుంది. హైట్ వచ్చేసింది కదా బండి, పైన తగిలేస్తామేమో అని సెంటర్కి వెళ్తా ఇలా వెనకాల ఆరన్ల మీద ఆరన్లు కొడతా ఉన్నారు. బహుశా ఇదే మన ఫస్ట్ లాంగ్ వీడియో అవ్వచ్చు. ఒకటే లైన్లు కొడుతున్నాడు ఆటోవాడు, పక్క జరుగు పక్క జరుగు అంటాడు. అందరూ పని ఎగ్గొట్టుకొని అందరు ఇంటికి వెళ్ళిపోతున్నారు. మనం కూడా ఇప్పుడు బయలుదేరినాం మన హైదరాబాద్కి. ఇప్పుడు ఇక్కడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది, ఒక 3-4 కిలోమీటర్లు ఇలా వెళ్తుంటే ఇంకో 2-3 కిలోమీటర్లు వెళ్ళాక రోడ్లు అయితే మరీ దారుణంగా ఉంటాయి. చూపిస్తాను మీరు చూడండి మీరు కూడా.
అని నేనైతే ఈరోజు ఐరన్ లోడ్ వేసుకున్నాను. ఇక్కడ కర్ర లోడ్కి రేట్లు తక్కువ రాస్తున్నారని ఐరన్ లోడ్ వేసుకున్నాను. కానీ ఎవరు వేసుకోకండి, ఎందుకంటే కొత్త బండ్లలో అయితే అసలు వేసుకోవద్దు. బాడీ అంతా పాడైపోతుంది, అన్లోడింగ్ దగ్గర బాగా ఇబ్బంది ఉంటుందంట. నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం వేసుకున్నాను లోడు, కాబట్టి అందరు ఎవరు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోదలుచుకుంటే ఒకటో రెండో అంటే లాంగ్ గ్యాప్లో సంవత్సరానికి ఒకసారి వేసుకోవచ్చు. అది బాడీ ఏమైనా అయినా సరే పర్లేదు అనుకునే వాళ్ళు మాత్రం వేసుకోవచ్చు. లేకపోతే అంతా అక్కడ అన్లోడింగ్ దగ్గర బాగా వచ్చేస్తారంట వెహికల్ని. అక్కడ ఇక్కడ ఏదో పప్పుని ఎట్లయితే రుబ్బుతారో అట్లా రుబ్బేస్తారంట బండిని అన్లోడింగ్ దగ్గర. చూసారు కదా ఫ్రెండ్స్, రోడ్లో స్టార్ట్ అయినాయి గోతులు, గుంతలు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ నుంచి షురువుగా ఇక్కడ ఇక్కడ ఊగేస్తుంది బండి. ఇక్కడ నుంచి అనకాపల్లి దాకా ఇదే పరిస్థితి. మన ఆంధ్రాలో ఎక్కడ చూసినా విలేజ్లకు వెళ్ళే రోడ్లు దాదాపు 80% ఇలాగే ఉంటాయి. పోయిన ప్రభుత్వం అయితే వేయలేదు, కానీ ఈసారి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా, ఇక ఆయన వేస్తారేమో చూడాలి మరి.
ముందలైతే పోలీసులు బ్యారికేడ్ పెట్టినారు. వాళ్ళు ఎందుకు పెట్టారంటే ఇది చోడవరం నుంచి వడ్డాది వెళ్ళే రూట్లో బ్రిడ్జ్ ఉంటుంది. ఆ బ్రిడ్జ్ అంతా కూలిపోయింది. అది అక్కడ విజయరామరాజుపేట వడ్డాదికి వెళ్ళే దారి అంతా తిరిగిపోవాల్సి ఉంది. ఆ బ్రిడ్జ్ కూలిపోవడం వల్ల ఇలా పెట్టేసినారు. ఇదంతా అంత మొత్తం క్లోజ్ చేసేసారు, కొద్దిగానే ఉంది. ఏదైనా ఉంటే విజయరామరాజుపేట ముందుకి వచ్చే వాళ్ళు ఉంటే వడ్డాది దాకా అయితే వెళ్ళదు, బ్రిడ్జ్ అంతా కూలిపోయింది అక్కడ. వెళ్ళడానికి రావట్లేదు, పోవడానికి మళ్ళీ రావడానికి రావట్లేదు. సో ఎవరు కూడా వడ్డాది వెళ్ళే వాళ్ళు అయితే చోడవరం నుంచి రాకండి, అలా రాజం నుంచి అలా రావచ్చు. అలా అయితే బండ్లు వస్తున్నాయి. రోడ్లన్నీ గోతులే, అంతే గుంతలే. ఇప్పుడంతా పశువులంతా ఇంటికి వెళ్ళే టైం కదా, ఇప్పుడంతా కొంచెం చూసుకొని వెళ్ళాలా. అవి వెళ్తుంది చూడు ఎట్లా వెళ్తుంది అది. ఈ పక్క ఉండేది అది ఆ పక్క వచ్చేసింది, రైట్లో ఉండేది లెఫ్ట్కి వచ్చేసింది ఒకటేసారి. గణేష్ నిమజ్జనం, ఇంతమంది గుంపు గణేష్ నిమజ్జనం చేస్తున్నారు వాళ్ళు సైకిల్ మీద, రిక్షాలో. ఇది వచ్చే ఊరి పేరు చోడవరం. ఈ రోడ్లు కూడా బాగా డేంజర్గా ఉండే. మధ్యలో ఒకసారి అప్పుడప్పుడు జగన్ మీటింగ్ వచ్చారని, అప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఇప్పుడు మీటింగ్ వచ్చారని రోడ్లు అయితే అప్పుడు వేయడం జరిగింది. ఈ చోడవరం దాటినాక మళ్ళా రోడ్లు అన్నీ యథాతథంగానే ఉంటాయి.
చూస్తున్నారు కదా, చోడవరం విలేజ్ ఇది. సాయంత్రం పూట కదా, టైము దాదాపు 6 అవుతుంది. ఈ టైంలో అందరూ అదో ఇదో కొనడానికి కానీ ఊరు ఇంట్లో నుంచి బయటకు వస్తారు కదా, అందుకే జనాలు బాగున్నారు రోడ్ల మీద. చూసుకొని వెళ్ళాలా. ఏ ఆగమ్మా ఆగు. ఇప్పుడైతే లోడ్ అయింది కదా, లోడ్ అయిందని చెప్పినా కదా, కాంటకి వెళ్తున్నా. అప్పుడు లోడు మధ్యలో ఒకసారి కాంట చేయించారు. అంటే ఇది గట్టి మాలు, లూజ్ మాల్ అని రెండు మాలు ఉంటాయి. కొద్దిగా అలకటి మాలు, కొద్దిగా గట్టి మాలు అంటే బరువున్న మాలు. ఫస్ట్ గట్టి మాలు వేసిన తర్వాత అలకటి మాలు వేసినారు. ఫస్ట్ గట్టి మాలు అప్పుడు మధ్యాహ్నం ఒకసారి కాంటకి వెళ్ళిన కదా, అది గట్టి మాలు ఎంత వచ్చింది దాన్ని బట్టి ఆ తర్వాత అలకటి మాలు వేస్తారు. అంటే రేకు లాంటివి, నూనె డబ్బాలు, ఆయిల్ ఉంటాయి కదా అట్లాంటివి. అందుకని ఇప్పుడు కాంటకి వెళ్తున్నా. చోడవరం దాటినాక ఒక దగ్గర కాంట ఉన్నది. చోడవరం నుంచి 3-4 కిలోమీటర్లు వస్తుంది. ఆ కాంటకి వెళ్తున్నా ఇప్పుడు. అక్కడ కాంట స్లిప్ తీసుకొని ఇక మళ్ళీ బిల్లు ఆయన ఓనర్ ఫోన్ చేయాలి పార్టీకి. మరి ఇంత వచ్చింది, ఫలానంత వచ్చింది అంటే మరి ఆయన ఏమంటాడో చూడాలి. మళ్ళీ బిల్లు ఎప్పుడు ఇస్తారో, బిల్లు అయితే లేట్ అవుతుంది అని చెప్పారు మా వాళ్ళు. మా బావ, మా తాత, మా అన్న వీళ్ళందరూ నాకంటే ముందు ఒక్కొక్క ట్రిప్ వేసుకున్నారు, లోడ్ పెట్టారు వాళ్ళు ఐరన్ ఆల్రెడీ. అయితే వాళ్ళు చెప్పేది ఏంటంటే బిల్లుకి మాత్రం బాగా లేట్ అయిపోతుంది, ఎందుకంటే అది బిల్లు కొద్దిగా వేరే దగ్గర నుంచి రావాలా, అందుకని లేట్ అయిపోతుంది. 6 గంటలకు లోడ్ ఇప్పుడు అయ్యి కట్టేసినారు కూడా. 6 గంటలకు నేను బయలుదేరి కాంటకి వెళ్తే ఆ బిల్లు ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇక బస్సు అయితే పోతుంది, లోకల్ బస్ ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్తుంది అది ఆ బస్సు చోడవరం నుంచి.
ముందల సరిగ్గా కనిపించట్లేదు కదా, ఫాస్ట్ ట్యాగ్ ఉండడం వల్ల ముందల దాదాపు 30% కవరేజ్ ఆపేస్తున్నది. దాన్ని పీకి దాన్ని తీసి వేరే దగ్గర ఈ రైట్ సైడ్ కన్నా వేసుకోవాలి. అందుకే కొద్దిగా బాగా డిస్టర్బెన్స్గా కనిపిస్తుంది ముందల. ఈ లోడ్కి అయితే నిన్న వచ్చినాను, నిన్న వస్తే నిన్న కాదని చెప్పారు, లేబర్ రాలేదు, లేబర్ హ్యాండ్ ఇచ్చారు, రేపు అవుతుంది అంటే సరే అని ఉండిపోయినాను. అందుకని ఇప్పుడైతే లోడ్ అయింది. లోడ్ అయి బయలుదేరినాను కూడా కాంటకి వెళ్తున్నా. చూడాలి మరి ఎంత వస్తుందో ఏందో. ఈ వీడియో అయితే ఫోన్ ద్వారానే తీస్తున్నాను. ఇక మరి వేరే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు దేనితో తీస్తున్నారో ఇక అది కనుక్కోవాలి. కనుక్కొని మనం కూడా ఏదో ఒకటి ప్లాన్ చేయాలి. ఎందుకంటే మరి వీడియో క్లారిటీ వస్తుందో లేదో తెలియదు. చూద్దాం ఒకసారి, ఇదే ఫస్ట్ వీడియో కాబట్టి ఒకసారి అప్లోడ్ చేసి చూస్తే తెలుస్తుంది. ఏమైనా డిఫాల్ట్ ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి, దాన్ని మనం సరి చేసుకుందాం. ఇది పక్కన ఎవరు హెల్పర్ లేరు కాబట్టి బండిలోనే ఇది ఫోన్ హోల్డర్ అరేంజ్ చేసుకొని ఇది మనమే సెట్ చేసుకొని వీడియో తీయడం అయితే జరుగుతుంది. ఇక ఒకరుంటే వీడియోస్ ఎలా తీయాలో మనం కూడా కొద్ది కొద్దిగా మనం కూడా ట్రై చేయాలి. అది ఎట్లా డ్రైవింగ్ చేసుకుంటూ ఎట్లా వీడియోస్ తీయడం అనేది కొద్దిగా కష్టంగానే ఉంటుంది, కొద్దిగా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ముందర బండ్లు వస్తాయి, వీడియోస్ తీయాలి, మన ముఖం కనపడాలి, నా ముఖం కనిపిస్తలేదు, పక్కకి వెళ్ళేటోళ్ళు ముందుకు వచ్చేటోళ్ళు అన్నీ కనబడాలంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. కానీ ట్రై చేద్దాం, ఏదైతే అదైంది. చూడండి గోతులు గుంతలు. చోడవరం దాటినాం, చోడవరం దాటి హాఫ్ కిలోమీటర్ వచ్చిన తర్వాత ఇట్లాంటివి. ఈ రోడ్డు కూడా ఎట్లుంటుందంటే 2 టిప్పర్లు 2 లారీలు అయితే సరిపోతాయి కరెక్ట్గా, అక్కడిక్కడ దిగడానికి కూడా ఉండదు, అట్లుంటుంది ఈ రోడ్లు. ముందర ఆ బ్రిడ్జ్ అయితే చాలా ఘోరం. ఎట్లుంటుందంటే ఒకటే బండి పాస్ కావాలి ఆ బ్రిడ్జ్ మీద నుంచి. ఆ బ్రిడ్జ్ కూడా దాదాపు ఒక 5 మీటర్లు ఉంటుంది. 5 మీటర్ల బ్రిడ్జి 5 మీటర్లు అంటే ఒక బండి వెడల్ పొడవు ఉంటుంది. అది బ్రిడ్జి 5-6 మీటర్లు ఉంటుంది. ఆ బ్రిడ్జి ఇట్లుంటుంది, బాగా ఇరకాటం. ఒకటే బండి పాస్ కావాలి, అవతల నుంచి వేరే బండి ఏమైనా వచ్చినా కూడా ఆగిపోవాలి. అవతలన్నా ఆగాలి, ఇవతల బండి అయినా ఆగాలి. ఎవరో ఒకరు ఆగితే మాత్రం బండి పాస్ అవుతుంది, లేకపోతే కాదు. ఎవరన్నా కొద్దిగా అర్జెంటుగా పోయి వచ్చేటోళ్ళు అక్కడ పోయి ఇరుక్కొని ముందర పోయేటోడు కూడా అర్జెంట్ పోయేటోడు ఇరుక్కున్నారంటే ఇక అంతే సంగతి. ఇక లేదా ఆడన తీయాలి, లేదా ఈడన్న తీయాలి. పైన తాగుతున్నాయి మంటలు అయితే తాగుతున్నాయి, చెట్ల మంటలు తాగుతున్నాయి. కాంటాక్ట్ దగ్గరలో వచ్చినాము. నా ముఖం అయితే కనిపిస్తలేదు ఫ్రెండ్స్, కొద్దిగా వేరేది కూడా ట్రై చేయాలా. వేరే హోల్డర్స్ ఏమైనా ఉన్నాయా కొద్దిగా చూసుకొని కనుక్కొని కొనుక్కొని ట్రై చేయాలి. ఇప్పటికైతే ఈ ఇబ్బంది అయితే ఉంది, ముఖం కనిపిస్తలేదు. కాంట దగ్గరికి అయితే వచ్చేసినాం. కాంట దగ్గరికి అయితే వచ్చేసినాం. ఆయనే మన లోడింగ్ చేసిన ఆయన, లోడింగ్ చేయించిన ఆయన, ఆయన షాప్లోనే లోడ్ అయింది బండి. ఇదే కాంట. ఈ కాంట పేరు వెంకటదుర్గ లారీ బ్రిడ్జ్, చోడవరం. పెట్టాలానా? పెట్టమంటున్నాడు. ఒకటే ఊగుతుంది బండి. ఇక్కడ పక్క సైడ్కి అయితే లారీ పెట్టేసినాడు. బండి అయితే వెనకాల తగిలింది కొద్దిగా. కాంట దగ్గరనే పెట్టేసుకున్నాడు ఈయన. కాంట కానుకొని కాంట బిల్లు అయితే తీసుకెళ్ళాలా? ఏమన్నా కాంట బిల్లు తీసుకెళ్ళాలి, తీసుకెళ్తున్నాను కాంట బిల్లు.
17,770.
17
1100 ఎంత వచ్చి ఉంటుంది. 11 టన్నుల 100 కేలు.